SSD న్యూస్కి స్వాగతం. భీమ్గల్ మండలంలో సోమవారం నాడు అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పర్సా నవీన్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులనే కాకుండా వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి అని ఆయన అన్నారు. మేకల శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా భీమ్గల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈసారి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మండల ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. కూనే రమేష్ మాట్లాడుతూ అంబేద్కర్ ఒక వర్గానికి, ఒక కులానికి చెందినవాడు కాదు. ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ అంటే చెప్పలేనంత అభిమానం కలదు. కొందరు కులం, మతం పేరిట ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఈ కార్యక్రమంలో కాంతయ్య, బట్టు అనిల్, డిఎస్ రవి, సంపత్, సునీల్ ప్రసాద్, బట్టు అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించినాయి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారిని మనము గుర్తు చేసుకోవాలి. వారి ఆశయాలను మనం కొనసాగించాలంటే వారికి ఏదో ఒక ప్రోగ్రాం చేసి ప్రజలకు 10 మందికి తెలిసేటట్లు చేయాలి. అదేవిధంగా మన భావితరాలైన మన పిల్లలకు కూడా వారి యొక్క ఆశయాల పట్ల మనము తెలియజేస్తే వారు కూడా వారి అంబేద్కర్ గారి ఆశయాలు తెలుసుకొని ఈ దేశానికి ఉపయోగపడతారని కోరుచు, ఇదే విధంగా మన రాష్ట్ర, దేశ ప్రభుత్వాలు కూడా వారి జన్మదినం రోజు ఏదో ఒక ప్రోగ్రాంని చేస్తూ మన భావితరాలకు వారి ఆశయాలను తెలియజేయాలని మా కమిటీ తరఫున మేము తెలియజేస్తున్నాము. జై భీమ్.
భీమ్గల్ పట్టణ మరియు గ్రామ ప్రజలందరికీ బాబాసాహెబ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదినం మనం జరుపుకోవడం చాలా సంతోషకరమైన, ఎందుకంటే బాబాసాహెబ్ గారు మనకు చేసిన మేలు ఎంతో కాదు, ఇంతో కాదు, ఒక దళితులకే కాదు, భావితరాల ఉన్న భవిష్యత్తులో ఉన్నటువంటి అన్ని కులాలకు తను ఒకే విధంగా చూసి అందరికీ సమాన హక్కులు కల్పించాలని ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని రచించి మనకు అందజేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన జన్మదిన వేడుకలను మనం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన భావి తరాలు ఎల్లకాలము భవిష్యత్ తరాలు ముందు ముందుకు సాగాలని, భవిష్యత్ తరాలు ఎంతో గొప్పగా మెదలాలని చెప్పేసి ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిదే. ఆయనకు ఈ జన్మదిన శుభాకాంక్షలు. మన ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అందరికీ జై భీమ్లు.
భీమ్గల్ మండల కేంద్రంలో ఉన్న ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో అన్ని గ్రామాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని నిర్వహించడం జరిగింది. అట్లాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా మాల సంక్షేమ ఐక్య వేదిక ద్వారా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ప్రపంచం మొత్తము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని వరల్డ్ నాలెడ్జ్గా, ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరుపుతుంటే, ఆయన పుట్టిన భారతదేశంలోని కొద్దిమంది ప్రజలు మాత్రం ఆయనను ఒక కులానికి అంటగడుతూ, ఒక మతానికి అంటగడుతూ, ఒక వర్గానికి ఒక లీడర్గా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే కేవలం మత, లింగ, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి హక్కులను అందించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎప్పుడు కూడా భీమ్గల్ మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్రను, ఆయన యొక్క ఆలోచనని ఎప్పటికప్పుడు ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులైనటువంటి భీమ్గల్ మండల ప్రజలు ఎప్పుడు ముందుంటారు. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక వర్గానికి పరిమితం చేయకుండా ఆయనలో ఉన్న మానవత్వ భావాన్ని, ఆయనలో ఉన్న సమానత్వ భావాన్ని, ఆయన ఆలోచన విధానాల్ని అందరూ గుర్తించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో సమానత్వం వైపు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆయన యొక్క ఆలోచన విధానంలో నడుస్తూ ముందుకు సాగాలని చెప్పేసి గారి జయంతి శుభాకాంక్షలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జై భీమ్!
జై భీమ్!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత!
వర్ధిల్లాలి!